జగిత్యాల జిల్లా పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో విషాదం నెలకొంది. ఇక ముగ్గురు 6వ తరగతి విద్యార్థులు అస్వస్థతకు గురికాగా వారిలో ఒకరు మృతి చెందారు. తెల్లవారుజామున 3 గంటలకు కడుపు నొప్పితో బాధపడుతున్న అనిరుద్ను జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేలోపే మృతి చెందాడు. ఇక అనిరుద్ సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు చెందినట్లు గుర్తించారు. ఇక 10 రోజుల క్రితం పాము కాటుతో విద్యార్థి చనిపోగా అదే పాఠశాలలో మరో విద్యార్థి అస్వస్థతకు గురై చనిపోవడంతో అసలు పాఠశాలలో ఏం జరుగుతుందని తల్లిదండ్రులు వాపోతున్నారు.
నాకు నేను జాబ్ చేస్తా, నేను చూసుకుంటా బాబు. నేను ఉన్నా కదా, నన్ను వదిలేస్తావే ఇప్పుడు? నేను ఒక్కదాన్ని అయిపోతుంది కదా.
పొద్దున 5:30కు పిల్లాడు ఒక మళ్ళీ కడుపు నొప్పితో లేచాడు. చాలా వరకు మాకు తెలిసి చాలా వరకు మళ్ళీ అది పాము కాటు వల్లనే జరిగింది. బాధ ఏంటంటే ఆ స్కూల్లో పొద్దున్నే మేము వెళ్ళేసరికి కనీసం స్కూల్లో స్టాఫ్కి కానీ స్కూల్లో ఎవరికి కానీ కేవలం పిల్లలకి, చిన్న పిల్లలకి తప్ప స్కూల్లో స్టాఫ్కి మాత్రం ఏం జరిగిందో అన్న విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. స్కూల్కి వెళ్ళేసరికి కనీసం ఎవరు లేరు కూడా లేరు. అప్పుడు ఇంత బాధాకరం అంటే చిన్న పిల్లల్ని మన పిల్లలు లాంటి వాళ్ళని ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అక్కడ స్కూల్ స్టాఫ్ మీద ఇమ్మీడియట్గా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి ఇది రోజు జరుగుతూ ఉన్నాయి. బడులలో ఎలుకలు, బయటికి పోతే కుక్క కాట్లు, ఇప్పుడు కొత్తగా పాము కాట్లు కూడా. సో దయచేసి నేను ప్రభుత్వాన్ని మన పిల్లలు దయచేసి నిర్లక్ష్యం చేయదని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ స్కూల్ యాజమాన్యం మీద కనీసం వాళ్ళకి అవగాహన కూడా లేదు పిల్లలకి ఏం జరిగింది. మేము వెళ్ళేసరికి ప్రిన్సిపల్ ఏమో సరే ఒక అబ్బాయి సీరియస్గా ఉన్నాడని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాడు. మిగతా స్టాఫ్ అంతా కూడా ఆ పిల్లలకి ఏం జరిగిందన్న అవగాహన కూడా లేదు, మాకు తెలియదు సార్ అని చెప్తా ఉన్నారు. అంత బాధాకరమైన సిచ్యువేషన్. సో దయచేసి ప్రభుత్వాన్ని ఇమ్మీడియట్గా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఇమ్మీడియట్గా ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా ఆ తల్లిదండ్రులకు న్యాయం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. పొద్దున్న.
నేను ఒక్కదాన్ని అయిపోతుంది కదా. అందుకు నేను ఆట చూసుకుంటేనే బతుకుతున్నాను. నా కొడుకా, ఎంత మర్యాద నా కొడుకా.